వేరు బాబు ఎలరా గడియారం తిరగడం లేదు బ్యాటరీ వేయించమని చెప్పానా మర్చిపోయానండి పొద్దున్న కళ్ళు పాకల దగ్గరికి రాత్రులు ఆ పాకల దగ్గరికి వెళ్ళటం మర్చిపోవే రే రే పొద్దున్న నుంచి ఈ గడియారం తిరగకపోతే నీ జీవితంలో ఈ ఊళ్ళో తిరగవు అదేంటండి గడియారానికి జీవితానికి ముడేటెత్తన్నారు దానికి దీనికి చాలా దగ్గర సంబంధం ఉందిరా సెకండ్ల ముళ్ళు బాలీ ఉన్న స్పీడ్ గా తిరుగుతుంది నిమిషాల ముళ్ళు యవనం లాంటి ఓ పద్ధతిలో తిరుగుతుంది గంటల ముళ్ళు ముసల్తానం లాంటి తిరగలేక తిరగలేక తిరుగుతుంది నీకులాగా నువ్వా ప్రియా ఎప్పుడొచ్చా గడియారం గురించి లెక్చర్ ఇస్తున్నప్పుడు హాయ్ అక్క హాయ్ అండి హాయ్ ఓ ఫోన్ కూడా చేయకుండా వచ్చే నీకు సర్ప్రైజ్ ఇద్దామని ఏంటో నాకు ప్రైజ్లు తీసుకోవడం ఇష్టం నీకు సర్ప్రైజ్లు ఇవ్వడం ఇష్టం ఏంటి బావా ఎప్పుడొచ్చినా మీ ఊళ్ళో పిల్లలు గోటి పిల్ల గోళీలు ఆడుతుండేవారు ఈసారి ఏంటి ఫుట్బాల్ ప్రాక్టీస్ చేస్తున్నారు అదా అది చెప్పాలంటే ఓ పెద్ద సీరియల్ అమ్మా సింగిల్ ఎపిసోడ్ లో చెప్పలేవా ఎందుకు చెప్పలేనో చిన్న యాడ్లా లా చెప్తా వాళ్ళు గ్యారంటీ గెలుస్తారు గెలుస్త తీర్తారు వెయిట్ అండ్ సీ అది మ్యాటర్ దాంతో రాము మాస్టర్ ఛాలెంజ్ చేశారు ఆ ఛాలెంజ్ ని ఈ దొరబాబు గారు ఎంకరేజ్ చేశారు అది అన్నమాట మ్యాటర్ ఇంట్రెస్టింగ్ నేను ఒకసారి ఆయనతో మాట్లాడాలి ఒకసారి అంటే నీకు కావాల్సినన్ని సార్లు మాట్లాడొచ్చు మాస్టర్ గారు ఉండేది మరింట్లోనే అలాగా ఆ రా రే మాస్టర్ గారు దేనికి రమ్మన్నారా ఎందుకంటే మన ప్రాక్టీస్ చేసి ఇచ్చేసి అలసిపోయినావు కదా అందుకే మనకి ఎలర్చి చూపించడానికి మంచి ఫ్రూట్స్ ఫ్రూట్ డ్రింక్స్ ఇచ్చామని పిలిచిట్టారు ఏం కాదు ఏవో సీడీలు పెట్టి చూపిస్తారంట అయితే ఏదైనా మంచి సినిమా పెట్టే బాగుంటుంది అందరూ వచ్చారా వచ్చాను సరే అందరూ కూర్చోండి ఏం సినిమా సార్ మగధీరానా సినిమా కాదు వరల్డ్స్ గ్రేటెస్ట్ ఫుట్బాల్ మ్యాచ్ క్లిప్పింగ్స్ ఫుట్బాల్ మ్యాచ్ నేను మీకు ముందే చెప్పాను కదా మీరు ప్రతిక్షణం ఆలోచించవలసింది ఫుట్బాల్ గురించేనని ఎలా చూడండి

స్కూల్లోకి వస్తున్నప్పుడు మీరు పిల్లల చేత ఫుట్బాల్ ప్రాక్టీస్ చేయించడం చూశాను ఇంటికొచ్చాక బావేమో మీరు చేసిన ఛాలెంజ్ గురించి చెప్పారు ఇంట్రెస్టింగ్ అనిపించింది మిమ్మల్ని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకోవాలని ఉంది అడగనా అడగండి మనకు అన్యాయం జరిగితేనే ఏం చేస్తామని సర్దుకుపోయే ఈ రోజుల్లో మీకు సంబంధం లేని వాళ్ళ గురించి మీరు ఎందుకు పోరాడుతున్నారు దానికి సమాధానం చెప్పే ముందు మిమ్మల్ని ప్రశ్న అడుగుతాను దానికి మీరు సమాధానం చెప్తారా అడగండి మీ కళ్ళ ముందు అన్యాయం జరిగితే ఒక రిపోర్టర్గా మీరు ఏం చేస్తారు తప్పకుండా అన్యాయాన్ని ఎదురిస్తాను నేను చేసింది అంతే నా కళ్ళ ముందు టాలెంట్కి అన్యాయం జరిగింది అనిపించింది అందుకే ఆ టాలెంట్కి న్యాయం చేయడం కోసం ఛాలెంజ్ చేశాను అంతే మీరు చేసింది కరెక్టే కానీ టాలెంట్ ఉండి కూడా అన్యాయానికి గురవుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు వాళ్ళు ఎవరు మీలా తిరగబడలేదే సెలెక్షన్ చేసిన వాళ్ళని ఛాలెంజ్ చేయలేదే అందరూ ఒకేలా ఎందుకు ఆలోచిస్తారండి రోడ్డు మీద యాక్సిడెంట్ అయితే అయ్యో పాపం అని వెళ్ళిపోతారు కొంతమంది దెబ్బలు తగిలితే హాస్పిటల్లో జాయిన్ చేస్తారు ఇంకొంతమంది అలాగే అన్యాయం విషయంలో కూడా కొంతమంది ఎందుకు లే అని సర్దుకుపోతారు ఎందుకు ఎదురు నేను కూడా అదే మీలాంటి వాళ్ళు అన్ని ఊళ్ళలోనూ ఉంటే చాలా బాగుంటుంది మీకు అభ్యంతరం లేకపోతే మీరు ఛాలెంజ్ చేసిన విషయాన్ని ప్రోగ్రామ్ గా చేసి అవునండి వాళ్ళలాగా అన్యాయానికి గురైన వాళ్ళు ఒక ఈ ఊళ్ళనే కాదు చాలా ఊళ్ళలో చాలా మంది ఉన్నారు వాళ్ళందరికీ ఈ విషయం గురించి తెలియాలి ఆటల్లో జరిగే ఇలాంటి రాజకీయాల గురించి పబ్లిక్ కి తెలియాలి దానివల్ల కనీసం కొంతమంది అయినా నిజమైన టాలెంట్ ని ఎంకరేజ్ చేస్తారు ఏమంటారు సరే మీ ఇష్టం ఏం మాస్టర్ మీ ఆటకి కావాల్సిన పిల్లలందరూ దొరికారా ఇంకా ఇద్దరు ముగ్గురు దొరకాలండి ప్రాక్టీస్ బాగా జరుగుతుందండి బాగా జరుగుతుందండి అయితే అందరికి ఒకేసారి అర్జెంట్ అయిపోయిందా అయిపోయిందాండి బాబు తప్పండి తప్పండి రా బాబ పడిపోయాడు బాబు పడిపోయాడు అంటే ఎవడో చిన్నపిల్లడు పడిపోయాడు అనుకున్నాను ఈడే పడిపోతా ఇంత ముసలాయిన పడిపోతే బాపు పడిపోయాడు పేరు బాబులేండి మన కర్మ కొద్దీని చెరువులు ఎందుకు పడ్డారా నేను పడలేదు ఈత నేర్చుకుందాం కదా చెరువులో దిగుతూ మునిగిపోయాను ఈ వయసులో నీకు ఈత అవసరమా రెండు వేల పన్నెండులో ఆ జల వచ్చి భూమి అంత మునిగిపోతుందంట ఈత వస్తే బతకచ్చు కదా అని ఇంతకాలం బతికే ఇంకా ఏం పీకుదో నీ పెళ్ళం పెట్టాకలు కూడా లేవు కదా ఒరేయ్ ఈ నెవడు రక్షించాడు మళ్ళీ వాళ్ళ తోసేంట చెట్లు మొత్తం అంతా రౌండ్ గా నిలబడండి గుడ్ మార్నింగ్ మాస్టర్ ఏంటి కిట్టు ఏదో పెళ్లికి వెళ్ళే వాళ్ళ రెడీ అయ్యొచ్చు ఫుట్బాల్ ఆడవా ఈ రోజు షూటింగ్ ఉంది కదా మాస్టర్ షూటింగ్ అవునరా మాస్టరు ఆ అమ్మాయి మాట్లాడుకుంటూనే విన్నాను ఆ అమ్మాయి చేసేది సినిమా షూటింగ్ కాదు వెళ్ళి మార్చుకురా అది కాదు మాస్టర్ కొంచెం గ్లామర్ గా ఉంటే బాగుంటుంది మార్చుకురామన్నా వెళ్ళు అక్కడ లేదండి ఆల్రెడీ లోపల ఉంది ఈయనకంటే అందంగా కనిపిస్తానని కుళ్ళు ఇది కూడా మీరే తీసుకోండి ఇక్కడ ఉంటేనే మీకు హ్యాపీగా ఉంటుంది మీరు ఎక్సర్సైజ్ కంటిన్యూ చేయండి

అయ్యో మీరు సొంత బావా మిమ్మల్ని ఎందుకు షూట్ చేసి చెప్పండి షూట్ చేయడం గన్న పెట్టి కాదే కెమెరా పెట్టి టీవీ కోసం మన ఊరు ఫుట్బాల్ టీం మీద ప్రోగ్రామ్ చేసింది ముందే చెప్తే నేను ఫుట్బాల్ ఆడేవాడి కదా నువ్వు ఇంట్లో నన్ను నీకెందుకు వచ్చిన ఆటల్లే బావా నువ్వు ఈ ఊర్ని బాగా డెవలప్ చేయి ఆదర్శ గ్రామ పంచాయతీ ప్రెసిడెంట్ గా నీతో స్పెషల్ ఇంటర్వ్యూ నేను చేస్తాను అంటే ఇంకెప్పటికీ చేయవాలన్నమాట బావా అది సరే కానీ టీవీ ప్రోగ్రామ్ ఇంటికే ఇదిగో వచ్చే టైం అయింది టీవీ ఆన్ చేయి

కొందరు ఆ టాలెంట్ ని గుర్తించకుండా వాళ్ళ టాలెంట్ కి అన్యాయం చేస్తున్నారు అలా తన స్టూడెంట్స్ కి జరిగిన అన్యాయాన్ని ప్రతిఘటించిన వ్యక్తిని మీకు పరిచయం చేస్తున్నాం ఈయన పేరు రాము సకినేటిపల్లి హై స్కూల్ లో తెలుగు టీచర్ గా పనిచేస్తున్నారు తూర్పు గోదావరి జిల్లా సబ్ జూనియర్ ఫుట్బాల్ టీమ్ లో తన స్టూడెంట్స్ ని సెలెక్ట్ చేయనందుకు సెలెక్ట్ అయిన టీం ని తన ఊరి టీం తో ఓడిస్తానని చెప్పి డిస్ట్రిక్ట్ కోచ్ తో ఛాలెంజ్ చేశారు హలో సార్ డిస్రేష్ మాట్లాడుతున్నాను టీవీ చూస్తున్నారా చూస్తున్నారా ఎఫ్టీవి చూస్తున్నా చెప్పు టీవీ నైన్ ఏమైనా సెన్సేషన్ న్యూస్ ఉందా చూస్తానులే టీవీ నైన్ అంటే టీవీ నైన్ ఏమొస్తుంది టీవీ నైన్ లో రాము గారు మీరు ఛాలెంజ్ చేయడానికి కారణం నిజమైన టాలెంట్ ఓడిపోకూడదని అంటే సెలెక్ట్ అయిన టీమ్ లో టాలెంట్ లేదంటారా సెలెక్ట్ చేయాల్సినంత టాలెంట్ మా వాళ్ళలో ఉందంటున్నాను నిజంగా అంత టాలెంట్ ఉండుంటే మరి మీ వాళ్ళు ఎందుకు సెలెక్ట్ కాలేదు ఈ ప్రశ్న అడగవలసింది నన్ను కాదు మా ప్లేయర్స్ ని సెలెక్ట్ చేయని కోచ్ అజయ్ అడగాలి అయినా ఒక్క నా స్టూడెంట్స్ అనే కాదు టాలెంట్ ఉన్న ఎంతో మంది ఇలా అన్యానికి గురవుతున్నారు అన్ని చోట్ల పలుకుబడి డబ్బుకే విలువ ఎంత బాగా ఆట ఆడగలబడైనా సరే డబ్బు ఖర్చు పెడితేనో లేకపోతే రాజకీయ నాయకుడి దగ్గర నుంచి రికమెండేషన్ లెటర్ తీసుకొస్తేనే కానీ సెలెక్ట్ అవ్వట్లేదు క్రికెట్ నుంచి హాకీ వరకు ఫుట్బాల్ నుంచి టెన్నిస్ వరకు ప్రతి ఆటలోనూ రాజకీయాలే అందుకే నూట ముప్పై కోట్ల జనాభా ఉన్న మన దేశం ఒలింపిక్స్ లో ఒక్క పథకం సాధించడం కోసం నానా కష్టాలు పడవలసి వస్తుంది వెళ్లిన టీం ఓడిపోయిందని చూస్తారు కానీ నిజంగా ఆ టీంలో లో గెలిపించగలిగే ఆటగాళ్లు ఉన్నారా లేదా అని చూడరు సత్తా ఉన్న ఆటగాళ్లు తీసుకోలేదని మేధావులో మీడియా విమర్శిస్తే తీసుకుంటారు కానీ ఆడే ఛాన్స్ ఇవ్వరు దేశం మొత్తం మీద ఎగబడి చూసే క్రికెట్ నే తీసుకొని కొంతమందిని సెలెక్ట్ చేస్తారు విదేశాలకు తీసుకెళ్తారు సిరీస్ అంతా రిజర్వ్ బెంచ్ లో కూర్చోబెడతారు

మన గవర్నమెంట్ దృష్టిలో జనం దృష్టిలో ఆట అంటే క్రికెట్ ఆటగాళ్ళంటే క్రికెట్స్ అంతే పన్నెండు దేశాలు ఆడే క్రికెట్ లో రెండో స్థానం మూడో స్థానం వస్తే చంకలు గుతుకుని ఆనందపడిపోతాం అదే ప్రపంచం మొత్తం ఆడే ఫుట్బాల్ లో మన స్థానం ఎంతో తెలుసండి నూట ముప్పై అలాగని మన దేశానికి ఫుట్బాల్ గురించి తెలియదు అనుకోకండి పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలోనే మన దేశంలో మోహన్ బగాన్ క్లబ్ స్టార్ట్ అయింది పద్దెనిమిది వందల తొంభై ఎనిమిదిలో మన దేశంలో నిర్వహించిన ట్యూరాన్ కప్ ప్రపంచంలోనే ప్రాచీనమైన ఆటలో మూడవది పంతొమ్మిది వందల యాభై ఒకటి పంతొమ్మిది వందల అరవై రెండు ఫుట్బాల్ ఏషియన్ కప్ లో మన దేశం గోల్డ్ మెడల్ కొట్టింది కానీ ఈ రోజు చెప్పుకోవడానికి చరిత్ర తప్ప ఇంకేం మిగలలేదు మీ అర్థం ఇది కాదండి ఆవేదన కప్ ఫుట్బాల్ చరిత్రలో ఈ రోజు వరకు మన దేశం ఆడలేదన్న విషయం ఎంతమందికి తెలుసు నిజానికి మన దేశంలో టాలెంట్ కదండి ఆ టాలెంట్ ను ప్రోత్సహించేవారు లేక నా నమ్మకం ఒకటే నిజమైన టాలెంట్ మనం గెలిపిస్తే ఆ టాలెంటే మన దేశాన్ని గెలిపిస్తుంది అదిగో ఆ టాలెంట్ ఉన్నదే నేను ఛాలెంజ్ చేశాను డెఫినెట్ గా ఈ ఛాలెంజ్ లో నేను హలో నేను ఏపీ ఫుట్బాల్ అసోసియేషన్ చైర్మన్ చక్రపాణిని మాట్లాడుతున్నాను చెప్పండి సార్ నువ్వు టీవీ చూసాను సార్ అది చెప్పేది ఫోన్ లో వినడానికి వాట్ మిస్టర్ అజయ్ ఏంటి రమ్మా నీ ఇష్టం వచ్చినట్టు ఛాలెంజ్ చేయడానికి ఇదేమైనా ఇంటి విషయం అనుకున్నావా అది కాదు సార్ వాళ్ళ పిల్లల్ని సెలెక్ట్ చేయలేదని వాడు నోట్కి వచ్చినట్టు మాట్లాడాడు దాంతో బాధ్యత కలిగిన పోస్ట్ లో ఉన్న వ్యక్తి ఎమోషన్ ని కంట్రోల్ చేసుకోగలగాలి ఇప్పుడు చూడు సీన్ మొత్తం పబ్లిక్ అయిపోయింది రేపు జరిగే మ్యాచ్ లో నీ జట్టు గనక ఓడిపోతే మన అసోసియేషన్ పరువు మొత్తం నాశనం అయిపోతుంది అలాంటిదేం జరగదు సార్ నా టీం ని ఓడించడం వాడి వల్ల కాదు ఓడించలేరని నువ్వు అనుకుంటున్నావు ఓడించగలరా నేను అనుకుంటున్నాను ఆ ముగ్గురు పిల్లలు పెద్ద టాలెంటెడ్ కాదు సార్ నీకు ఆ పిల్లల గురించే తెలుసు నాకు వాళ్ళని ట్రైన్ చేసే వ్యక్తి గురించి బాగా తెలుసు మాజీ నేషనల్ ప్లేయర్ సాకేత్రం పేరు ఎప్పుడైనా విన్నావా విన్నాను సార్ నీతో ఛాలెంజ్ చేసింది అతను ఏంటి సార్ మీరు అనేది ఆ తెలుగు మాస్టర్ సాకేత్ రామా అవును చాలా సంవత్సరాల క్రితమే సౌత్ ఆసియా కప్ టోర్నమెంట్కి సెలెక్ట్ కావలసిన వాడు లాస్ట్ మినిట్లో జరిగిన పాలిటిక్స్ వల్ల జట్టులో స్థానం దొరకలేదు ఆ డిప్రెషన్లో ఉండగా ఒకరోజు బైక్ యాక్సిడెంట్ జరిగింది ఆ తర్వాతే తను అలా అయిపోయాడు బహుశా తనకు జరిగిన అన్యాయం ఆ పిల్లలకి జరగకూడదని నీతో ఆ ఛాలెంజ్ చేసి ఉంటాడు ఛాలెంజ్ చేసినంత ఈజీగా చూడు జై కడుపు నిండిన వాడి పోరాటానికి కడుపు మండిన వాడి పోరాటానికి చాలా తేడా ఉంటుంది టీంలో సెలెక్ట్ అయిపోయి కదా రిలాక్స్డ్గా మీ వాళ్ళు ఆడతారు ఎలాగైనా సెలెక్ట్ అవ్వాలని కసిగా వాళ్ళు ఆడతారు ఎలా ఆడినా వాళ్ళు గెలవరు సార్ గెలవకపోతే మంచిదే కానీ ఒకవేళ నీ టీం మ్యాచ్ పోగొట్టుకుంటే నువ్వు నీ ఉద్యోగం పోగొట్టుకోవాల్సి వస్తుంది అది గుర్తుపెట్టు గుడ్ బాయ్స్ పదిహేనో తారీఖు మనకి సకినేటిపల్లి టీంకి మ్యాచ్ ఉంది తెలుసు కదా నా కోచింగ్ లో మీరు వాళ్ళ మీద ఎలాగైనా గెలుస్తారని నాకు బాగా తెలుసు నాకు ఆ కాన్ఫిడెన్స్ ఉంది మన టీమ్ తో అనవసరంగా పెట్టుకున్నందుకు వాళ్ళు కళలో కూడా ఫుట్బాల్ ఆడడానికి భయపడాలి ప్రాక్టీస్ కమౌంట్

వాళ్ళు వెయిట్ చేస్తోంది తమరి కోసం కాదు మాస్టర్ గారి కోసం నమస్కారం ఏంటి అందరూ ఒకేసారి వచ్చారు మీకు థ్యాంక్స్ చెప్తాను మాస్టారు థ్యాంక్స్ ఎందుకండి ఎందుకంటే ఏంటండి మీ వల్లే కదా మా పిల్లలందరూ టీవీలో కనిపించారు పిల్లలకి ఫోటోలు తీస్తేనే ఫ్రేమ్లు కట్టుకుంటాం అలాంటిది పిల్లలందరూ టీవీలో కనపడ్డారంటే మీ వల్లే కదండి మీ పిల్లలు టీవీలో కనపడ్డారంటే దాని కారణం నేను కాదు ప్రియా ఆవిడే లేకపోతే ఈ ప్రోగ్రామ్ ఉండేది కాదు మాస్టర్ కరెక్ట్ గా చెప్పారు మీరు థ్యాంక్స్ చెప్పదలుచు ఉంటే నా మరదలు ప్రియాకి చెప్పండి లేకపోతే నాకు చెప్పండి నీకెందుకు పర్మిషన్ ఇచ్చినందుకే నిన్నటి వరకు వీళ్ళు గెలుస్తారో లేదని చిన్న బెంగు ఉండేది కానీ టీవీలో మీ మాటలు విన్న తర్వాత వీళ్ళు తప్పకుండా గెలుస్తారని నమ్మకం కలిగింది నిజానికి ఇప్పుడు వరకు మీరు చేసిన ఛాలెంజ్ గురించి కానీ ఆట గురించి కానీ పెద్దగా పట్టించుకోలేదు మీరు చెప్పింది విన్న తర్వాత మా నూరు జట్టు గెలిస్తే బాగుండు అనిపిస్తుంది అండి గెలిస్తే ఆల్రెడీ గెలిచినట్టే మాస్టర్ మీద మాకు ఎంతో నమ్మకం ఉంది ఎలా బాబురా అంతే కదా మరి టీవీలో మీ మాటలు విన్నప్పటి నుంచి మా పిల్లలు కూడా అంటున్నారు ఉంటున్నారు అలాగా ఈ రోజు నుంచి వాళ్ళు కూడా గ్రౌండ్ కి రమ్మనండి మీ అందరూ నా ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి మీ అందరూ వెనకాలకు అంతర్వేది లక్ష్మీ నరసింహ స్వామి చాలా మహిమగల స్వామి మీ కృషికి తోడు ఆయన ఆశీర్వాదం ఉంటే మీరు అనుకున్నది తప్పకుండా సాధిస్తారు నా మీద మీకున్న నమ్మకానికి థ్యాంక్స్ మీరు అనుకున్నట్టుగానే ఈ మ్యాచ్ గెలిచి తీరాలి ఎందుకంటే పిల్లలే కాదు వాళ్ళ పేరెంట్స్ కూడా ఎన్నో ఆశలు పెట్టుకున్నారు కానీ అదేంటి కానీ అంటున్నారు గెలుపు మీద మీకు నమ్మకం లేదా నమ్మకానికి నమ్మకం నిజమవటానికి మధ్య చాలా తేడా ఉంటుందండి మనం గెలవాలంటే మనం బలం గురించి తెలుసుకుంటే సరిపోదు అవతల వాళ్ళ బలం బలహీనతల గురించి తెలుసుకోవాలి ఓస్ అంతే కదా ఆ సంగతి నాకు వదిలేండి అవతల టీం ఎలా ఉంది ఎలా ప్రాక్టీస్ చేస్తుంది అనే సంగతి నేను తెలుసుకుంటాను మన వాళ్ళు ప్రాక్టీస్ మీరు చూసుకోండి సరేనా అవును నువ్వే కదా పంతులు చెప్పినంత షూట్ చేసి టీవీలో టెలికాస్ట్ నేనే అయితే ఏంటా చేసిందంత చేసి ఎంత ధైర్యం ఉంటే నా గ్రౌండ్ లో అడుగు పెడతాయి మీది మీదికి వస్తా ఏంటి ఎరా బాడీగాడా దీని బాడీగాడా నువ్వు ఏదైనా ఉంటే మాట్లాడి అసలు చేయండి ఎత్తితే ఏం చేస్తావే నేను ఎవరో తెలుసా మీడియా చహా నిజంగానా అవును అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు ఓకే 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 నేను నా టీంకి ఎలా ట్రైనింగ్ ఇస్తున్నానో చూసి షూట్ చేసి వాడికి చూపించడానికా చూపించినంత మాత్రం ఉన్న వాడు గెలిచేస్తాడా నన్ను నా టీంని గెలవడం అంత ఈజీ కాదు చూడ్చేరా ఏం ప్రియ వీడ అందరిని పిలిచావు మళ్ళీ టీవీలో ఏమైనా ప్రోగ్రామ్ వస్తుందా చూడండి మీకే తెలుస్తుంది యాండీ ఇక్కడికి వచ్చి చూడొచ్చు కదా నువ్వు చెప్తావు వాళ్ళందరూ చూసి చూడండి రా ఎంత బాగున్నాయో ఒక్కొక్కరికి ఒక్కొక్క బాల్ ప్రాక్టీస్ చేసుకోవడానికి వాళ్ళు ఏసే ప్రాక్టీస్ మాస్టర్ ఒకరు చూపిస్తే సరిపోయేది కదా మా అందరికి చూపిస్తే ఎందుకు మాస్టర్ నాతో ఛాలెంజ్ చేసిన విషయం అందరికి తెలిసిపోయిందని మురిసిపోకు రేపు అందరి ముందు ఓడిపోవడానికి రెడీగా ఉండు ఏంటి ఊరు మొత్తం వెనకాల ఉందంట ఊరు కుక్కలు వంద ఒకటే నిలబడ్డా ఈ సింహం ముందు తోక ముడవాల్సిందేరా ఈ అజయ్ సింహం రా సింహం అయినా పల్లెటూరు బచ్చగాళ్ళు వాళ్ళకేం తెలుసు ఫుట్బాల్ గురించి ఫుట్బాల్ అంటే పొలాలు నాట్లేయడం గోడకి పిడకలేయడం కాదురా అప్పుడు ఛాలెంజ్ కాదు ఇప్పుడు మళ్ళీ ఛాలెంజ్ చేస్తున్నా నీకు మీ ఊరు వాళ్ళకి దమ్ముంటే మీరు నిజంగానే మగాళ్ళైతే వచ్చిన నా టీం ని ఏంటంటే ఆడు పొగరు ఆడికి ఎంత ధైర్యం ఉంటే మనండి మన ఊరిని అంత తొలగం చేసి మాట్లాడతాడు ప్రెసిడెంట్ గారు ఆడిని తీసుకొచ్చి ఊరు మధ్యలో పాతేస్తాం ఇక్కడ దాకా తీసుకురావడం ఎక్కడ దొరికితే అక్కడే నరికద్దాం అప్పుడు కానీ మనం ఎంత మొక్కడమో ఆడికి తెలియదు పార్టీ వాడు గొప్పైతే అయితే అయి ఉండొచ్చండి అందుకని మన గురించి అంత దారుణంగా మాట్లాడతాడా మా వాళ్ళు ఆవేశం నేను ఊ అన్నానంటే వాడిని మొక్క ముక్కలుగా నరికేసి మా ఊళ్ళో ఊరేగిస్తారు కానీ నేను ఊ అన్ను ఎందుకంటే వాడు ఛాలెంజ్ చేసింది ఫుట్బాల్ ఆట మీద ఇన్నాళ్ళు ఈ ఊరు ప్రెసిడెంట్ గా పరువు బాధ్యతలు నేను తీసుకున్నాను ఇక నుంచి మీకు అప్పచెప్తున్నాను ఎలాగైనా సరే ఈ మ్యాచ్ నగ్గాలి ఇప్పటివరకు పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులే మీ వెనకాల ఉన్నారు ఇప్పుడు ఊరు మొత్తం మీ వెనకాల ఉంటుంది అవును మేస్తారు ఈ రోజు నుంచి ఈ మ్యాచ్ మీ సమస్య కాదు ఊరు సమస్య ఇప్పటి వరకు పిల్లల కోసం గెలవాలనుకున్నావు కానీ ఇప్పుడు ఊరు కోసం మీరు గెలవాలి మీకు ఏం కావాలన్నా చేయడం సిద్ధంగా ఉండే పిల్లలందరికీ ఒకే రకం డ్రెస్ నేర్పుస్తాను రా మీకు చూసి నేను కొనిస్తాను మీకు బాల్స్ కావాలన్నా ఇంకా ఏమైనా కావాలన్నా